కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. గుడివాడలో నానీలపై మహిళల గరం గరం విషయం ఏంటి అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా కృష్ణా జిల్లా నానీలు ఉన్నారు కదా, kodali nani, perni nani, వీళ్ళిద్దరిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నానీలు అనగానే kodali nani, పేర్ని నాని అనేది ఎందుకంటామంటే, అఫ్కోర్స్ మూడో వ్యక్తి కూడా ఉన్నాడు, కేశినేని నాని. ఇక ఆయన ప్రస్తుతం అయితే రాజకీయాలు యాక్టివ్గా లేరు కాబట్టి ఇక ఆయన గురించి మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం లేదు. సో ప్రధానంగా ఈ kodali nani, పేర్ని నాని వీళ్ళిద్దరి పైనే. సో గుడివాడ అనగానే ముందుగా మనకి అంటే 175 నియోజకవర్గంలో ప్రత్యేకత ఉంది కొడాలి నానికి, అంటే ఆ నియోజకవర్గానికి సంబంధించి. ఎందుకంటే kodali nani ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు కాబట్టి మొన్నటిదాకా. సో అటువంటి వ్యక్తి ఆయన రాజకీయ అరంగేట్రం చేసింది ఎందులో? తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత ఆయన పరిస్థితుల రీత్యా మారిపోయి వైసీపీలో ఉన్నారు. సరే, వెళ్తే వెళ్ళారు, దాన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ అక్కడ నుంచి ఇక ఈయన ద్వేషము, ఇక అదంతా ఆ వ్యాఖ్యలు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారిని ఉద్దేశించి మామూలుగా దారుణమైన వ్యాఖ్యలు చేశారు. సో ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత మొన్న ఓటమి చెందారు కదా, అది ఒక ఎత్తు. పక్కనే పేరు నాని, ఈ మచిలీపట్నం గుడివాడ ప్రక్క ప్రక్క నియోజకవర్గాలే. సో వీళ్ళిద్దరి పైన ఇవాళ మహిళలు ఎందుకు అంత గరం గరంగా ఉన్నారు అనేది ఒకదాని తర్వాత ఒకటి మాట్లాడుతుంది. సో ముందుగా kodali nani గురించి. ఈ కొడాలి నానికి సంబంధించిన వ్యవహారం ఎంత దారుణం అంటే ఇక మామూలుగా కాదు, వాడెంత వీడెంత అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని మాట్లాడుతూ ఉండేవాడు. ఒకానొక సమయంలో పీక్స్ కనమాట. ఇక మళ్ళా గెలిస్తే, చంద్రబాబు నాయుడు గారు కనుక గెలిస్తే బూట్లు దుడుస్తా అని చెప్పేసి అన్నారు కదా. సో ప్రజలకి మెమరీ తక్కువేం కాదు, చాలా చాలా మెమరీ పవర్ ఉన్నవాళ్ళు. సో ఎందుకు ఈ మాట కూడా చెప్తానో చెప్తా. సో ఆయనకి ఈ మాట అన్నందుకు గాను ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు గెలిచారుగా, kodali nani ఓడించారుగా, దమ్ముంటే నువ్వు ఇక్కడ వచ్చి పోటీచే అన్నారు. వీళ్ళు ఎవరో అవసరంలా ఒక వ్యక్తిని నుంచోబెట్టారు, ఎప్పుడు రాజకీయాల్లో లేని వ్యక్తిని, అఫ్కోర్స్ ఎన్ఆర్ఐ ఉండొచ్చు, ఆయన తీసుకొచ్చి నిలబెట్టి పోటీ చెబితే ఆయన చేతిలోనే దారుణంగా ఓడిపోయాడు kodali nani. సో ఆ బూట్లు తుడుస్తా అది ఇది అన్నారు కదా, దానికి కూడా మహిళలు వీళ్ళు అంటే తెలుగుదేశం పార్టీ మహిళలు కార్యకర్తలు వీళ్ళే ఓ ఫ్లెక్సీ వేశారండి, బూట్లు తుడుస్తావా తుడు, చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడని. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటేగా. సో ఛాలెంజ్లు విసిరారు అప్పుడు, టచ్ ఎవరిని టచ్ చేస్తావు చెయ్యని, వల్లభనేని వంశీని టచ్ చేస్తావా, kodali nani నన్ను టచ్ చేస్తావా, పేరు నాని టచ్ చేస్తావా అన్నారు. మరి వల్లభనేని నానిని అరెస్ట్ చేసినప్పుడు ఏం చేశాడు kodali nani? ఏదో సవాళ్ళు విసిరి ఆయన తిరిగి చెల్లిపోయారు అన్నట్టు అనుకోవాలి ఒకటి.
సో దాని తర్వాత ఇదే kodali nani మంత్రిగా ఉన్న సమయంలో క్యాసినో నిర్వహించారు, మీకు గుర్తుందా? ఆ క్యాసినోకి సంబంధించి ఇక్కడ క్యాసినో జరగలేదా, ఏం చేశారు మీరు అని చెప్పేసి ఇప్పుడు ఇవాళ మహిళలు నిలదీస్తా ఉన్నారు. బాగా రగిలిందండి, గట్టిగా రగిలింది. ఇప్పుడు ఈ క్యాసినో ఎందుకు అనేది రగిలింది కూడా చెప్తా. ఈ క్యాసినో నిర్వహిస్తావా, అక్కడ ఈ విధంగా చేయలేదా, ఆ విధంగా చేయలేదా, దీనిపైన చంద్రబాబు నాయుడు గారు నిజ నిర్ధారణ కమిటీ అని నిర్మిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సేకరిద్దాం అనుకుంటే వాళ్ళని బయటికి రానియకుండా అడ్డుకోలేదా అని చెప్పి ఇవాళ మహిళలు గట్టిగానే రోడ్డెక్కి మరీ రచ్చరచ్చగా ఉంది అనమాట. సో ఇది ఒక ఎత్తు. ఇక perni nani, ఈ perni nani ఇటీవల అంటే మన ఓటమి చెందినప్పటి నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, వైసీపీ నాయకులు బాగా యాక్టివ్గా ఉంటున్నారు. సరే, యాక్టివ్గా ఉండటం తప్పేం కాదు, యాక్టివ్గా ఉండాలి కూడా. అయితే ఈ రేషన్ కుంభకోణం విషయంలో ఆయన అంతకుముందు 1,80,000 రూపాయలు కట్టాడు, సారీ 1,80,00,000 రూపాయలు కట్టారు కదా, 1,80,000 కాదు 1,80,00,000 రూపాయలు. ఆయన సతీమణి అందులో ఉన్నారు అని చెప్పేసి అప్పట్లో చాలా వార్తలు ఉన్నాయి కదా. సో అది అలా ప్రక్కన పెడితే ఇక రాజకీయపరమైన అంశాలు విపరీతంగా రోజుకు లేక నెల వారానికి 2-3 సార్లు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, విపరీతంగా విమర్శిస్తూ ఉన్నారు, విమర్శించాలి కూడా. అయితే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, ఈ రప్ప రప్ప అన్నందుకు ఆయన అన్నాడు, చీకట్లో కన్ను కొట్టినట్టు ఉండాలి, మనం ఏదైనా చేస్తే సైలెంట్గా జరిగిపోవాలి కానీ దాన్నే పద్దాక అరవకూడదు అని చెప్పేసి అన్నారు. అంటే అసలు ఆ మాటలు ఎందుకు అని చెప్పేసి అనటం వేరు, సరే అవి ఎందుకు పద్దాక అవి చెప్పుకోవడం అవసరమా, కానీ చీకట్లో కన్నుకొట్టినట్టు ఉండాలి అంటే దాన్ని ఆయన ఓకే ఎంటర్టైన్ చేస్తున్నారు, చేయండి తప్పేం లేదు, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత. అసలు వీళ్ళు అధికారంలోకి వచ్చేది ఉందా, పెట్టేది ఉందా, ఏంటి, వస్తే ఎందుకు రావాలి, వీళ్ళు గతంలో ఏం చేశారని ప్రజలు మరలా వీళ్ళని నమ్మాలి, రేపు వస్తే ఏం చేస్తామని ప్రజలు నమ్మాలి. ప్లస్ వీళ్ళు ఇదిగో రేపు మేము ఇది చేస్తాము, ఇదిగో ఈ కారణం చేత మాకు ఓటు వేయండి అని చెప్పేసి వీళ్ళు ప్రజలను కన్విన్స్ చేయాలి కదా. మొన్ననే సంవత్సరం క్రితం సాసి సాసి కొట్టారు ప్రజలు. అప్పుడు వైనాడు 175 అంటేనే ప్రజలకి బాగా నషాలానికి ఎక్కింది, ఎక్కి గట్టిగా తిరిగి కొట్టేసరికి ఇప్పుడు వీళ్ళకి అర్థం కాల, ఇంకా ఆ ముంపులోనే ఉండారు. సో అది పోగా ఇప్పుడు వీళ్ళు వచ్చేస్తారని చెప్పేసి వీళ్ళందరూ వీళ్ళనే వేసుకుని ఏది వైనాడు 175 తరహాలో అసలు ఏం చూసి వీళ్ళకి ఓటేయాలి, ఏం చూసి వీళ్ళకి గెలిపించాలని వీళ్ళ యొక్క ఉద్దేశం చెప్పమనంటే ఒక కారణం అని చెప్పేసి ప్రజలు కూడా నిలదీస్తూ ఉన్నారు. సో వీళ్ళకి ప్రజాభిప్రాయం లేదా మనం ప్రజలకు అనుగుణంగా నడుచుకోవాలి, ఇవన్నీ ఆలోచన లేకుండా మనం వచ్చేస్తాం రప్ప రప్పలు ఆడిచ్చేస్తాం. ఈ రప్ప రప్ప తప్పితే ఇంకోటి లేదు. దాని తగ్గట్టు ఎవడో సైకో నాయాలు ఇద్దరు ముగ్గురు అంటారు, లేకపోతే ఫ్లెక్సీ లేపిస్తారు. దాన్ని సమర్థించేలాగా ఈ నాయకులకి మరి మాట్లాడుతున్నారంటే ఈ నాయకులను ఏమనాలి? ఆన్ రికార్డ్ డైరెక్ట్గా ఎలా మాట్లాడుతున్నారంటే ఏదైనా సరే కన్ను కొట్టినట్టుగా వెళ్ళిపోవాలి అది ఇది అంటే ఇప్పుడు అది ఏకమేకైంది ఇదే పేరు నానికి. ఇవాళ గట్టిగా మహిళలు అంటున్నారు, చీకట్లో చేస్తావా, చీకట్లో కొత్తావా, ఎవరిని కొత్తావా రా, నీ సంగతి ఏంటో తేలుస్తావని చెప్పేసి కూర్చున్నారు. సో ఇప్పుడు ఈ పంచాయతీ ఇవాళ ఎందుకు నడిచింది అని అంటే అదేదో ఇప్పుడు ఇది బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే మామూలు కార్యక్రమం ఉండేది కదా. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే బాబు మోసం, ఏదో మోసం, బాబు గ్యారంటీ మోసం ఏదని చెప్పేసి బాబు మోసం అనే ప్రోగ్రామ్ అది పెట్టారు. అలాగే రీకాలింగ్ మేనిఫెస్టో అని పెట్టేశారు కదా దీనికి సంబంధించి. సో వాళ్ళు ఫ్లెక్సీలు వేశారు వైసీపీ వాళ్ళు. వైసీపీ వాళ్ళు ఫ్లెక్సీలు వేస్తారు, TDP వాళ్ళు కూడా దానికి ఆపోజిట్గా వేస్తారు. సో ఇక ఎట్లాగుంది అంటే మామూలుగా కాదు, తారాస్థాయికి వెళ్ళింది. విచిత్రం ఏంటి అంటే ఇప్పుడు పేరు నాని నువ్వు గుడివాడలో సమావేశానికి వస్తావా, రా ఎట్లా వస్తావు మేము చూస్తామని చెప్పేసి వాళ్ళు కూర్చున్నారు. సరే, ఇది గుడివాడ నియోజకవర్గానికి సంబంధించిన వ్యవహారం కాబట్టి పేరు నాని వచ్చినా రాకపోయినా జిల్లా పరంగా నిర్వహించుకుంటే అప్పుడు అది గుడివాడలో నిర్వహిస్తే అప్పుడు ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు గుడివాడ నియోజకవర్గంలోనే కొడాలి నాని పరిస్థితి కూడా అంతంత మాత్రంగా ఉంది. ఆయన పెద్ద యాక్టివ్గా కూడా లేరు, ఎందుకంటే అఫ్కోర్స్ ఆయన ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ ఇదే కొడాలి నాని మొన్నటిదాకా అధికారం ఉన్న వైసీపీ ఉన్నప్పుడు ఏ రకంగా మాట్లాడారు? ఒకటి కాకపోతే ఒకటైనా హుందాకరంగా మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయా? వాడెవడో వీడెవడో అది అరే తురే తప్ప. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో వాళ్ళకే ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాదు. కానీ మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అక్కడ ఆ నియోజకవర్గాలన్నింటిలో ఉన్న నాయకులందరూ కూడా ఎలాంటి వాళ్ళు, కొడాలి నాని, పేర్ని నాని, జోగి రమేష్, ఆ తర్వాత వెల్లంపల్లి శ్రీనివాసు, అసలు వీళ్ళకి నోటికి అద్దు అదుపు ఉండదు. మళ్ళీ ఈ వల్లభనేని వంశీ ఇటీవల ఆయన కూడా సరే మొన్న జైలు నుంచి వచ్చాడు, ఇక ఆయన మ్యూట్లోకి వెళ్ళిపోయాడు, వేరే విషయం. ఆయన కూడా అనారోగ్య సమస్యలు ఉన్నాయి. సో ఏ జిల్లాలో లేరు ఈ రకమైన నోటితో పనిచెప్పే నాయకులు. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాకే ఎందుకు తయారైందో, ఎక్కడి నుంచి వచ్చారో అర్థం కావట్లా. అది ఆ జిల్లా వాసులు చేసుకున్న పుణ్యమా పాపమో అది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే వీళ్ళు తెల్లారు లెగితే ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళ వీళ్ళని తిడుతుంది తప్ప, ఇదిగో నా నియోజకవర్గానికి ఇది చేసి, అదిగో నా నియోజకవర్గానికి అలా చేశాను, అదిగో నా నియోజకవర్గ ప్రజలకి ఏమి ఇబ్బంది లేకుండా చేసామని చెప్పేసి పరిస్థితులు ఉన్నాయా? ఉంటే ప్రజలు నీ పైన ఎందుకు అంత చేకూడతారు? అసలు రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణా జిల్లా మొత్తం కూడా వాషౌట్ అయిపోయింది కదా. నాటులో కృష్ణా జిల్లా చాలా జిల్లాలు అయిపోయినాయి. అది ఎందుకు జరిగింది అని చెప్పేసి అయినా ఆత్మ పరిశీలన చేసుకోవాలిగా. కృష్ణా జిల్లాలో మొత్తం 16 నియోజకవర్గాలు అంటే 16కు 16. అసలు మామూలుగా ఒకప్పుడు తిరువూరు నియోజకవర్గం కానీ పామర్రు నియోజకవర్గం కానీ వైసీపీకి ఖచ్చితంగా ఎంతో కొంత మార్జిన్తో గెలిచే పరిస్థితులు. ఆ రెండు కూడా పోయినాయి రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. అవి ఎందుకు పోయినాయి అని పరిశీలన చేసుకోవాలి. అవి ఏమి చూసుకోకుండా ఇక మాట్లాడితే మీదకి వచ్చేయటం, అది ఆడు చేసాడు ఈడు చేసాడు అని చెప్పేసి ఈ విధంగా విమర్శలు చేసుకుంటా పోతే చివరికి చూసారా ప్రజలు తిరగబడితే ఎలా ఉంటుందంటే మహిళలే బయటకు వచ్చేసారు. సో ఆ ఫ్లెక్సీలు ఆ గుడివాడలో ఏదైతే ఆ క్యాసినో నిర్వహించిన దానికి కాను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీ బూట్లు దుడుతాను నువ్వు కనుక గెలిస్తే అని చెప్పేసి అంటే ఆ బూట్లు తుడిచే ఫ్లెక్సీలు వేపించి పెట్టారండి. సో ఇక పేరు నాని ఏమో చీకట్లో కోసేస్తానని చెప్పేసి ఏది చీకట్లో కన్నుకొట్టినట్టు ఉండాలన్నారు చూసారా వీటిపైన. సో మొత్తానికి ప్రజల ఆవేశం కట్టలు తెచ్చుకుంటుంది. దాన్ని రెచ్చగొట్టేలాగా చేస్తుంది ఎవరు అంటే వీళ్ళే. సో ఒక హుందాకరంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హుందాకరమైన రాజకీయం చేసి ప్రజల అభిమానాలు చూరగలిగితే ప్రజలు ఏమైనా సరే మీ గురించి ఆలోచించే పరిస్థితులు. ఇదే తరహా రాజకీయం చేస్తే మాత్రం 2029 కాదు కదా, 34లో కూడా మీరు అధికారంలోకి రావాలి అంటే ఆవిడ దూరంలో పెడతారు మిమ్మల్ని అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. సో ఈ నేపథ్యంలో మీ భవిష్యత్తు ఏమై ఉంటుంది అనేది కూడా పునరాలోచించుకోండి. లేకపోతే మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. ఇక వీళ్ళు గెలిచేది లేదు పైన ముందు నరికేస్తాం చంపేస్తాం అనే నినాదాలతో మరి అందుకని దీనికి ముందు కూడా నేను ఒక వీడియో చేశాను, రప్పా రప్పానే వీళ్ళ మేనిఫెస్టోనా ఏంటి అని చెప్పేసి అట్లా ఉందన్నమాట. సో ఎనీహో గుడివాడ అయితే మాత్రం మొత్తం గరంగరంగా ఉంది అని అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.